హలో హాయ్ అండి మిత్రులారా, అందరికీ శుభదినం. ఈరోజు నేను గొర్రెల కాడికి వచ్చి మందులు తాపడానికి వచ్చినాను. నేను మీ లక్ష్మీ నరసింహని. చూస్తున్నారు కదా మా గొర్రెలు ఇవన్నీ, నా ఇవన్నీ లేవు అంటే మా చిన్నాన్నవి మొత్తం గొర్రెలు. కాకపోతే మా చిన్నాన్న మా మా గొర్రెలను కూడా కాస్తున్నాడు. మొత్తం వచ్చేసి నావి పదహారులు ఉన్నాయి.
వీడియోలు చేస్తూనే ఉంటాడు మా ఆయన.
చూస్తున్నారా ఫ్రెండ్స్, అందరూ మీరందరూ చూడండి, ఇవే మా గొర్రెలు. మాకు బతికాదే
చూసినా కానీ లేకొట్టద్దు ఫ్రెండ్స్, చాలా బాగా కొడతాను.
బతికాదేరు మాకు ఇవే. చూ బాగా చూడండి ఫ్రెండ్స్, ఉండేది పదహారు ఉన్నాయి. చాలామంది గో జీవనాన్ని గొర్రెలతో సాగిస్తుంటారు. వల్ల మా చిన్నాన్నలవి మాకు ఉండేది పదహారు మాత్రమే. చూస్తున్నారు కదా, అందరికీ బాగా చూడండి. కష్టపడే వాళ్ళకి ఈ ఫలితం ఎప్పటికైనా దక్కుతుందంటారు, ఖచ్చితంగా దక్కుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ గొర్రెలు ఎక్కువ శాతం పెట్టుకున్న వాళ్ళకి మాత్రం ఆదాయం బాగానే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను మందులు తాపడానికి వచ్చినాను ఈరోజు. కాచేది మాత్రం మా చిన్నానే మేపకొచ్చేది. వాటిని పొలాల్లో గట్టున మేపుతున్నారు వాటిని.
అసలు కాదు ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఎలాగైనా దయచేసి కష్టపడే వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూసి చూడనట్టు వెళ్ళకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దయచేసి కొట్టకండి, చేయండి,
అందరికీ ఇదే నా విన్నపం, దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరందరూ కష్టపడే వాళ్ళకైతే, కష్టం తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేస్తారు. చాలామంది లైక్ చేయడం లేదు, చూస్తున్నారు వెళ్తున్నారు.
చేయరు.
చూసి వెళ్ళడం కాకుండా లైక్ చేసేది దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి మా గొర్రెలు అనమాట. పదిహేడు మాత్రమే ఉన్నాయి, పదహారేనండి, పదిహేడు కాదు, ఒకటి గొర్రె చనిపోయింది మొన్న రీసెంట్గా.
అది కూడా చెప్పాలా తెలుసు.
మీకు తె గొర్రెలు తెలిసిన వాళ్ళకి మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎంత రేటు ఉండేది కూడా మీకు తెలుసు.